nota అంటే ఇది ఒక సినిమా పేరు కాదు. సుప్రీంకోర్టు నీకు ఇచ్చిన విలువైన ఓటు హక్కు nota. ఎలక్షన్ జరిగినప్పుడు మనకు నచ్చిన వాళ్ళకు మనం ఓటేస్తాం. ఒకవేళ ఎలక్షన్లో నిలబడ్డ వాళ్ళు మనకు నచ్చపోతే అప్పుడు వేసేదాన్ని nota అంటారు. నోటాకు వేసే ఓటుకు చాలా పవర్ ఉంది. ఎంతలా అంటే మళ్ళీ ఎలక్షన్ పెట్టేలా. ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికల్లో నిలబడ్డ నాయకుల కన్నా నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే ఆ ఎన్నికల్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ కొత్త ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలి. నోటాని సుప్రీంకోర్టు రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై ఏడున అమలుకు తెచ్చింది. ఎన్నికల కమిషన్ రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా సుప్రీంకోర్టుకు nota గురించి చెప్పింది. nota ఈవీఎం బాక్సులో చివర ఉంటుంది. దీనికి ఎటువంటి గుర్తు, సింబల్ ఉండదు.